మీ యొక్క సమాధానాల కోసం ఎదురు చూస్తుంటాను. చూస్తున్నటువంటి మిత్రులారా, ఇప్పుడు మనం అడిగిన ఈ ప్రశ్నల్లో ఆయన ఎన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలడు అని అనుకుంటున్నారు? దాన్ని కూడా కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియో రాధా మనోహర్ దాస్ గారి యొక్క వాట్సాప్కి చేరే వరకు మీ అందరూ షేర్ చేయండి. క్రైస్తవులకి 26 ప్రశ్నలు అంటూ కొంతకాలం క్రితం రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఓ వ్యక్తి కొన్ని వీడియోలు విడుదల చేశారు. అనేక చోట్లకు వెళ్ళి వాటిని జనాల మధ్యలో చెబుతూ క్రైస్తవులను అవమానిస్తూ, దీనికి మీకు చేతనైతే సమాధానాలు చెప్పండి చూద్దాం అంటూ ఆయన వీడియోలు చేశారు. దాని మీద అనేక మంది క్రైస్తవులు స్పందించారు. ఆయన అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి సమాధానాలు ఇచ్చారు. ఈవెన్ నేను కూడా 26 ప్రశ్నలకు సమాధానం ఇచ్చాను. దాని మీద రాధా మనోహర్ దాస్ గారు కూడా కామెంట్ చేశారు. కానీ కామెంట్లో ఆయన ఎక్కడైనా నీ ఆర్గ్యుమెంట్ వీక్గా ఉందనో, లేదా నువ్వు చెప్పిన దాంట్లో సత్యం లేదు అనో, లేదా నువ్వు చెప్పిన దాంట్లో పలాని అబద్ధం ఉందనో అలాంటివేం చేయకుండా ఆయన ఇంకేదో కామెంట్ చేశారు. కాబట్టి రాధా మనోహర్ దాస్ గారు, స్వయాన మీకే నేను ఇప్పుడు క్రైస్తవం తరపున మిమ్మల్ని కరెక్ట్గా 10 క్వశ్చన్స్ అడుగుతాను. ఈ 10 క్వశ్చన్స్కి మీరు సమాధానం చెప్పండి చూద్దాం. మీ రక్త సంబంధీకుల్లో, అనగా మీ చిన్నాన్న పెదనాన్న పిల్లలు, ఆ పిల్లల్ని ఎవరికైతే ఇచ్చి పెళ్ళిళ్ళు చేశారో వాళ్ళ వరకే, అంటే డైరెక్ట్ కుటుంబం, మీ రక్త సంబంధీకుల్లో ఎంతమంది వెళ్ళి ఆర్మీలో దేశ సేవ కోసం పనిచేశారు? ఇప్పుడు ఉదాహరణకు నన్ను తీసుకుంటే, నేను నా రక్త సంబంధీకుల్లో నా అన్నలు లేదా మా పెదనాన్న చిన్నాన్న ఈ ఫ్యామిలీ, అంటే మా యొక్క జయబ్బ నుంచి వచ్చినటువంటి ఒక్క ఫ్యామిలీలోనే అన్నదమ్ముళ్ళు అయితేనేమి, మా అక్క చెల్లెలను ఇచ్చిన వారిలో అయితేనేమి, మొత్తం మీద కనీసం 20 మందిని చూపించగలను నేను. దేశ సేవ కోసం బార్డర్లో ఉండి పోరాడుతున్నటువంటి సైనికులు నా కుటుంబంలో ఉన్నారు. మీ కుటుంబంలో మీ రక్త సంబంధీకుల్లో ఎంతమంది దేశం యొక్క బార్డర్లో ఉండి పోరాటం చేస్తున్నారు? సమాధానం చెప్పాలి. ఓపెన్ మైండ్తో అడుగుతున్నాను, సమాధానాలు చెప్పండి. మీలాగా కించపరుస్తూ బైబిల్ని, మరియ తల్లిని, యేసుక్రీస్తుని వీళ్ళందరినీ అవమానిస్తూ నేను అడగలేదు కదా మిమ్మల్ని ప్రశ్నలు. చాలా హుందాగా నేను అడిగాను ప్రశ్నలు. ఈ ప్రశ్నలకి మీ నుంచి సమాధానం వస్తుందని ఆశిస్తున్నాను. రాధా మనోహర్ దాస్ గారు, సమాధానాలు ఇవ్వండి. Thank you.